అందరికీ నమస్తే అండి. అయోధ్య ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ దేవాలయం గురించే చర్చ. అయోధ్య రామ మందిర దర్శనం టైమింగ్స్ ఎలా ఉంటాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. జై శ్రీరామ్. అయోధ్య రామ మందిర దర్శనం. అయోధ్య ఇప్పుడు ఎక్కడ చూసినా దీని గురించే చర్చ. ప్రతి హిందువు తన జీవితంలో ఒక్కసారైనా ఈ దేవాలయాన్ని దర్శించుకోవాలని అనుకుంటాడు. ఈ ఆలయ పనులు ప్రస్తుతం చకచకా జరుగుతున్నాయి. జనవరి ఇరవై రెండున ప్రధాని మోదీ గారి చేతుల మీదుగా ఈ ఆలయ ప్రారంభోత్సవం జరగనుంది. ఆలయ ప్రారంభోత్సవం తర్వాత ప్రతిరోజు మూడు నుండి ఐదు లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తారని అంచనా వేస్తున్నారు. ఆలయంలో శ్రీరాముణ్ణి ఎప్పుడెప్పుడు దర్శించుకోవచ్చు అనేది ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దామండి. సమయాలు. ఆలయం ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు దర్శనానికి తెరిచి ఉంటుంది. ప్రత్యేక సందర్భాలలో, పండుగల సమయాలలో టైమింగ్స్ మారవచ్చు. రోజు శ్రీరాముడికి మూడు హారతులు ఉంటాయి. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శృంగార హారతి, మధ్యాహ్నం పన్నెండు గంటలకు భోగ్ హారతి, సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు సంధ్యాహారతి. టిక్కెట్ ధరలు. భక్తులందరికీ అయోధ్య రామ మందిరంలోని ప్రవేశం ఉచితం. అయితే ప్రత్యేక దర్శనం చేసుకోవాలనుకునే భక్తులకు ప్రత్యేక దర్శన టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. వీటిని ఆన్లైన్లో టిక్కెట్లను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఆలయ టిక్కెట్ ధర ఒక్కొక్కరికి వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు ఉంటుంది. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం ఇంకా దర్శనం టిక్కెట్టును విడుదల చేయలేదు. భక్తులందరికీ ఉచిత ప్రసాదం కూడా ఉంటుంది. ఆలయంలో రాముడు, సీత, ఆంజనేయుడు విగ్రహాలతో పాటు లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు గర్భగుడిలో ప్రతిష్ఠించారు. మొత్తం ఆలయం రెండు పాయింట్ ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఆలయంలో ఫోటోలు, వీడియోలు నిషేధం. ఆలయం లోపల ఉన్నప్పుడు మాస్క్ ధరించడం, సామాజిక దూరాన్ని పాటించాల్సి ఉంటుంది.
ఎలా చేరుకోవాలి, ఈ ఆలయానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి, ఎలా చేరుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ ఆలయానికి చేరుకోవడానికి ప్రధానంగా మూడు మార్గాలు ఉన్నాయి. అయోధ్యలో వాల్మీకి వినా విమానాశ్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ మధ్యే ప్రధాని మోదీ గారి చేతుల మీదుగా దీనిని ప్రారంభించారు. ఇక మిగిలినవి రైళ్లు, రోడ్డు మార్గాలు. అయోధ్య జంక్షన్ రైల్వే స్టేషన్ను ఇటీవల మోదీ గారు ప్రారంభించారు. ఇక జాతీయ రహదారుల మార్గం గుండా అయోధ్యకు చేరుకోవచ్చు. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన స్వర్ణలత మావూరి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి. Thank you. జై శ్రీరామ్.